బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. అలా బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటే జాను ఎక్కడ కనిపించడం లేదు అని చెప్పి శరత్ అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న చంద్ర అయితే వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి వచ్చి జాను అక్కడ లేదు, జాను కనిపించడం లేదు అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కంగారు పడతారు. ఇక అక్కడ ఉన్న జాహ్నవి అయితే కిచెన్లోనికి వెళ్ళి అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. ఇక ఆ కిచెన్ మొత్తం గ్యాస్ అయితే లీక్ అవుతూ ఉంటుంది. ఇక అది గమనించక జాను మత్తులో ఉండటంతో తనైతే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. అలా అక్కడ ఉన్న జాను అయితే ఆ కిచెన్లో ఉండటంతో ఇక్కడ ఉన్న వీళ్ళందరూ కూడా జానుని వెతుకుతూ ఉంటారు. ఇక శరత్ అయితే జాను జాను ఏమయ్యావు జాను, ఎక్కడికి వెళ్ళావు అంటూ శరత్ వెతుకుతూ ఉంటాడు. అలా అందరూ కూడా జాహ్నవిని వెతుకుతూ ఉంటారు. ఇక ఇంతలో చెంగయ్య గంగాధర్కి ఎదురుపడగా అక్కడ ఉన్న చెంగయ్య ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా గంగ కనిపించిందా గంగాధర్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు నాన్న, నాకు కనిపించట్లేదు, గంగ ఏమైందో ఏంటో అని చెప్పి గంగాధర్ కంగారు పడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న చెంగయ్య అయితే వెళ్ళరా, వెళ్ళి నెతుకు, మనిషి పక్కన వెతికితే దొరుకుతారు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే సరే నాన్న అని చెప్పి గంగ కోసం వెతుకుతూ ఉంటాడు. అలా గంగ కోసం గంగాధర్ అయితే మొత్తం అంతా కూడా వెతుకుతాడు. ఇక ఎక్కడా కనిపించకపోయేసరికి కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో శరత్ వాళ్ళ అమ్మ రాగా వాళ్ళ అత్త రాగానే జాహ్నవి మేడం కనిపించారా అని చెప్పి అడుగుతాడు. దాంతో ఆమె అయితే లేదు కనిపించలేదు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే అక్కడ ఉన్న గంగాధర్ అయితే మేడం ప్లీజ్ మేడం, ఎలాగైనా సరే జాహ్నవి మేడంని వెతికి పెట్టండి అని చెప్పి కంగారు పడుతూ అక్కడి నుండి వెళ్తాడు. అది చూసి ఆమె అయితే షాక్ అవుతుంది. ఏంటి శరత్కి లేని బాధ వీడికేంటి అని చెప్పి అనుకుంటుంది. ఇంతలో చంద్ర వాళ్ళైతే ఎదురు పడతారు. అది చూసి గంగాధర్ అయితే జాహ్నవి మేడం కనిపించారా అని చెప్పి కంగారు పడుతూ అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న చంద్ర అయితే లేదు కనిపించలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ప్లీజ్ మేడం, మీకు రెండు చేతులెత్తి దండం పెడతాను, జాహ్నవి మేడంని ఎలాగైనా నెతికి పట్టుకోండి ప్లీజ్ అంటూ గంగాధర్ అయితే వాళ్ళని బ్రతిమలాడతాడు. అది చూసి చంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి జాహ్నవి మేడం తప్పే తప్పిపోయారు అంటే వీడెందుకు ఇంతలా కంగారు పడుతున్నాడు, వీడు పర్ఫార్మెన్స్ ఎక్కువగానే చేస్తున్నాడే, అసలు వీడికి జాహ్నవికి ఉన్న సంబంధం ఏంటి అని చెప్పి చంద్ర అయితే అనుమానం పడుతూ ఉంటుంది.